ఈరోజు మనం లలితా సహస్రంలోని మరొక 20 పదాల అర్థాలు తెలుసుకుందాం.
సుధాసాగర మధ్యస్థ, అమృత సముద్రం మధ్యలో నివసించే ఆమె. కామాక్షి, కళ్ళు కోరికను రేకెత్తించే ఆమె లేదా అందమైన కళ్ళు ఉన్న ఆమె. కామదాయని, అన్ని కోరికలను తీర్చే ఆమె. దేవర్షి గణ సంఘాత స్తూయమానాత్మ వైభవ, ఆమె బలము అనేక దేవతలచే స్తుతింపబడినది మరియు ఋషులు. భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత, చంపాలనే ఉద్దేశంతో శక్తుల సైన్యంతో కూడిన ఆమె భండాసురుడు. సంపత్కరి సమారూఢ సింధూర వ్రజసేవిత, సంపత్కర్ ఆజ్ఞ ప్రకారం ఏనుగుల గుంపు ఎవరిని సంరక్షిస్తుంది. అశ్వారూఢాధిష్ఠితాశ్వకోటి కోటి బిరావృత, ఆమె చుట్టూ అనేక లక్షల గుర్రాల ఆశ్విక దళం ఉంది. ఇవి శక్తి అశ్వారూఢ ఆధీనంలో ఉన్నాయి. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత, చక్రరాజ రథంలో ప్రకాశించే ఆమె అన్నిటితో సన్నద్ధమైంది. ఆయుధాల రకాలు. గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత, మంత్రిణి అనే శక్తి చేత సేవించబడే ఆమె. ఆమె స్వారీ చేస్తుంది. గేయచక్ర అని పిలువబడే రథం. గిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత, దండనాద అని పిలువబడే శక్తిచే రక్షించబడిన ఆమె కూర్చుని ఉంది గిరిచక్ర రథంలో. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా, కోట మధ్యలో స్థానం సంపాదించిన ఆమె. జ్వాలామాలిన్ దేవత సృష్టించిన అగ్ని. బండసైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత, సంకల్ప శక్తిగల శక్తి పరాక్రమాలకు ఆనందించే ఆమె. భండాసుర శక్తులను నాశనం చేయడంపై. నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముచ్చక, ఆమె శక్తిని గర్వాన్ని చూసి ఆనందించే ఆమె. నిత్య దేవతలు. బండపుత్ర వధోద్యుక్త బాలావిక్రమ నందిత, బాలాదేవత యొక్క పరాక్రమాన్ని చూసి ఆనందించే ఆమె. బండా కుమారులను చంపాలనే ఉద్దేశంతో ఉన్నాడు. మంత్రిణ్యాంబ విరచిత విషంగవధతోషిత, యుద్ధంలో రాక్షస విధ్వంసం చూసి ఆనందించే ఆమె. మంత్రిని శక్తి ద్వారా విసంగా.
విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత. వారాహి పరాక్రమానికి సంతోషించిన ఆమె దానిని స్వీకరించింది. విష్ణువు జీవితం. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. కామేశ్వరుని ముఖం చూడడం ద్వారా గణేశుడిని కలిగించేది.
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. గణేశుడు అన్ని అడ్డంకులను ఛేదించినప్పుడు ఆనందించేది. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి. ఆమెపై ప్రయోగించిన ప్రతి ఆయుధానికి ప్రతిగా ప్రతిస్పందించే ఆమె భండాసుర ద్వారా. కరాంగుళనఖోత్పన్న నారాయణ దశాకృతి. ఆమె తన వేలుగోళ్ల నుండి 10 అవతారాలను సృష్టించింది.